South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Welcome to iDream media. So V R K గారు ఏదైనా చెప్తే అది చాలా సెన్సేషనల్ అవుతుంది, కాంట్రవర్సీ కూడా అవుతుంది. సో డి విటమిన్ మనం డి విటమిన్ అంటాము, కానీ కానీ ఆయన విటమిన్ అనరు, దాన్ని ఇంకేదో భాషలో పిలుస్తూ ఉంటారు. అసలు ఏంటి డి విటమిన్ కదా? విఆర్కే గారు దీని గురించి ఏం చెప్తున్నారు, వివరాలు తెలుసుకుందాం. మన మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాచనేని రామకృష్ణ గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ. మీరు డి విటమిన్ని విటమిన్ అంటారు కదా, నేను కుంభకోణం అంటాను.
ఆ.
నిజానికి విటమిన్ అంటే డెఫినేషన్ ఏంటి? అది మన శరీరంలో తయారు కాదు, శరీరం తయారు చేసుకోలేదు. ఇప్పుడు హార్మోన్స్ అంటే శరీరంలో తయారవుతాయమ్మా, విటమిన్స్ శరీరంలో తయారు కావు కాబట్టి అది బయట నుంచి మనం ఇవ్వాల్సి వస్తుంది, చిన్న మొత్తాల్లో ఇవ్వాల్సి వస్తుంది. ఉదాహరణకి విటమిన్ ఏ తీసుకో, విటమిన్ బి తీసుకో, సి తీసుకో, నిమ్మకాయలని సి, క్యారెట్ అంటే ఏ విటమిన్ అంటే ఇట్లా మీకు తెలుసు కదా, బీట్రూట్ బీట్రూట్ లాంటి ఇలాంటివన్నీ, అలానే మిగతా అన్నీ వస్తాయి.
ఉమ్.
కానీ డి విటమిన్ వచ్చేటప్పటికి జాగ్రత్తగా గమనించు, బయట నుంచే కాదు. మనకి యూవీ రేసు మూడు రకాలు ఉంటాయి, type A, type B, type C అని. టైప్ ఏ అనేది మనకు పనికిరాదు, డి విటమిన్ అవటానికి క్వాలిటీ రాదు. టైప్ బి అనేది మన పనికి వస్తుంది. టైప్ సి అనేది అసలు ఓజోన్ పొర దాటి కిందకి రాదు. సో అల్ట్రావైలెట్ వీటిలో ఇది ఎప్పుడైతే స్కిన్ కింద స్కిన్కి సూర్యుడు ఎక్స్పోజ్ అయినప్పుడు మనం తిన్న ఆహారం ద్వారా తిన్న కొలెస్ట్రాల్ చర్మం కింద ఉండి ఈ రెండింటి కాంబినేషన్లో, అంటే పొయ్యి మీద బియ్యం పెడితే రెండు అన్నం ఉడికి ఎలా అవుతాయో అప్పుడు ఇది ఒక పక్క నుంచి అది రా మెటీరియల్, అంటే సూర్యరశ్మికి స్కిన్లో ఆ ప్రాసెస్లో కొలెస్ట్రాల్కి అనుసంధానంలో స్కిన్ ద్వారా raw material basic unit of ఇది తయారవుతుంది vitamin D.
ఉమ్.
అప్పటికి అది యూజువల్ ఫార్మెట్ కాదు. దానికి ఇప్పుడు మనం సప్లిమెంటేషన్ ఇస్తాం కదా డి విటమిన్, అది కూడా ఇక్కడ కలుస్తాయి. ఈ రెండు కలిసి వచ్చిన తర్వాత అది యాక్టివ్ ఫామ్ కాదు, ఇవి వాడటానికి పనికిరాదు.
ఉమ్.
తర్వాత దానికి లివర్ నుంచి వచ్చిన ఎంజైమ్స్, కిడ్నీ నుంచి వచ్చిన ఎంజైమ్స్ కలిసిన తర్వాత అది మనిషి వాడటానికి ఉపయోగపడే యాక్టివ్ ఫార్మ్ ఆఫ్ డి విటమిన్గా మారుతుంది.
ఉమ్.
అంటే ఇది తయారు చేసిన ఎవరు ప్రాసెస్ అంతా శరీరమే కదా.
అవును.
నువ్వు ఈవెన్ సప్లిమెంట్ ఇచ్చినా కూడా లివర్ తయారు చేసిన ఎంజైములు, కిడ్నీ తయారు చేసిన ఎంజైములు కలిసినాక కదా యాక్టివ్ ఫార్మ్ ఆఫ్ అయింది.
ఉమ్.
మరి ఒక ఒక థైరాయిడ్ తీసుకోమ్మా, ఇక్కడ థైరాయిడ్ గ్లాండ్ నుంచి థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది.
ఉమ్.
ఒక ప్యాంక్రాస్ తీసుకుంటే ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. అలానే ఈస్ట్రోజన్ ఈస్ట్రోజన్ టెస్టోస్టెరాన్ లాంటివన్నీ హార్మోన్స్ కదా, అన్నీ మనకు చాలా గ్లాండ్స్, సలైవరీ గ్లాండ్స్ నుంచి అన్నీ ఉత్పత్తి చేస్తాయి కదా.
ఉమ్.
అంటే గ్లాండ్స్ శరీరంలో ఉత్పత్తి చేసే వాటిని ఏమంటారు? హార్మోన్లు అంటారు.
ఉమ్.
మరి డి విటమిన్ ఎవరు ఉత్పత్తి చేశారు? శరీరమే కదా.
ఉమ్.
అసలు డి విటమిన్ పుట్టడానికి కారణం ఏంటంటే, ఒకప్పుడు second world war second world war వచ్చినప్పుడు ఇంగ్లాండ్లో పిల్లలంతా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు.
ఉమ్.
అంటే బాంబులేస్తుంది జర్మనీ అనే ఉద్దేశంతో పిల్లలందరూ హైడింగ్కి వెళ్ళిపోయారు.
ఉమ్.
హైడింగ్కి వెళ్ళటం అంటే బంకర్లోకి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు చాలా కాలం పాటు సూర్యరశ్మి తగలలేదు. అప్పుడు పిల్లల్లో కాళ్ళు వంకర పోవటం ఇట్లాంటి సమస్యలు వస్తే దాన్ని రికెట్స్ అని అంటారు దాన్ని, పిల్లల్లో వచ్చే వ్యాధి, బోన్స్ పాడైపోతాయి.
ఉమ్.
అప్పుడు ఏం జరిగిందంటే తర్వాత దాన్ని ఏదో సెట్ చేసి మందు కనుక్కున్నారు.
అప్పటి ఊపులో ఏంటంటే రెండో ప్రపంచ యుద్ధం హడావుడికి వచ్చినప్పుడు అంతకుముందు సి విటమిన్కి స్కర్వీ అని వచ్చినప్పుడు నిమ్మకాయలు తింటే ఒక కాంపౌండ్ వచ్చి సరి చేసింది కాబట్టి సి విటమిన్ పెట్టారు. దాని వెనకమాల రికెట్స్ని సరి చేసే ఒకటి వచ్చింది కాబట్టి కాంపౌండ్. ఆ హడావుడిలో రెండో ప్రపంచ యుద్ధంలో పట్టించుకున్నంత టైం లేక vitamin D, ఇది సి తర్వాత డి ఉంది కాబట్టి డి అని పెట్టేశారు.
హ్మ్.
పెట్టేసిన తర్వాత తర్వాత టాపిక్ చూసుకుని నాలుగు గరుచుకున్నారు, ఇది డి విటమిన్ కాదని అర్థమైంది.
హ్మ్.
కానీ అప్పటికి మన మెడికల్ కంపెనీలు రంగప్రవేశం చేసినాయి. ఈ రంగప్రవేశం చేసినాక అర్థమైంది ఏంటంటే ఇది ఒక డి విటమిన్ కనుక బాగా ఉంటే ప్రజలకి ఏ అనారోగ్యం రాదు, డి విటమిన్ తగ్గితే అనారోగ్యాలు వస్తాయి కాబట్టి అందులో భాగంగా దాన్ని కంటిన్యూ చేసి దానికి టాక్సిటీ పెట్టారు.
హ్మ్.
నీకు అసలు కుంభకోణం అని ఎందుకంటున్నాను చెప్పనా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు నీకు ఒక అవగాహన ఉంది మెడికల్లో, విటమిన్ డికి టాక్సిసిటీ పెట్టారు హండ్రెడ్ అని కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
విటమిన్ ఏకి టాక్సిసిటీ ఉందా? విటమిన్ బికి ఉందా? విటమిన్ సికి ఉందా? విటమిన్ ఈకి ఉందా? విటమిన్ కేకి ఉందా? మరి విటమిన్లు మిగిలినాటి లేనిది డి విటమిన్కి ఎందుకు పెట్టారు టాక్సిసిటీ? అటు కూడా టాక్సిసిటీ లెవెల్ దాటితే పెట్టాలి కదా, రేంజ్ ఇచ్చి వదిలేస్తారు మిగిలినాటి బి విటమిన్ కానీ ఇంకోటి కానీ.
హ్మ్.
ఎందుకు టాక్సిసిటీ అంటలేదు? డి విటమిన్ ఎందుకు టాక్సిసిటీ అంటే విటమిన్ టాక్సిసిటీ ఉంటే అన్ని విటమిన్లకు ఉండాలి కదా. పోనీ హార్మోన్ టాక్సిసిటీ ఉందనుకుందాం, ఇన్సులిన్కి తయారు చేసే శరీరంలో దాని టాక్సిసిటీ ఉంటుందా?
హ్మ్.
థైరాయిడ్ టాక్సిసిటీ ఉంటుందా? ఈస్ట్రోజన్ టెస్టోస్టెరాన్కి టాక్సిసిటీ ఉంటుందా? ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
హార్మోన్కి లేక విటమిన్కి లేక దీనికి ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టాలంటే అది ఎక్కువైతే ప్రజలకి ఏ జబ్బులు రావని వాళ్ళకి అర్థమైంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
కస్టమర్ క్రియేషన్ అంతే, వేరేం లేదు.
హ్మ్.
మందుల కంపెనీలు
ఎక్కువైతే జబ్బులు రావే అని ఆహ్, ఎట్లా చెప్తాము?
సింపుల్,
సో, జనరల్‌గా మొన్న కరోనా తర్వాత చాలామంది డి విటమిన్ ఇష్టం వచ్చినట్లు వాడేసి, అది ఎక్సెస్ అయిపోయి రకరకాల అనారోగ్య సమస్యలు వచ్చిన వాళ్ళు మనం చూస్తాం.
అని వీళ్ళు చెప్పారు. సింపుల్ లాజిక్ అమ్మా. కరోనా వచ్చింది మనకి ఇండియాలో కానీ ఎక్కడైనా సరే చూడు, ఎండలో తిరిగేవాడు రోడ్డు మీద కూలాడు, పాలాడు, పనాడు, మద్రాసు నుంచి ఢిల్లీ నడిచేవాడు ఎవడన్నా చచ్చిపోయాడా?
హ్మ్.
ఎవడన్నా చచ్చిపోయాడా? ఎవడు చచ్చిపోయాడు? ఎవడైతే ఏసీలో ఉంటాడో వాడు చచ్చిపోయాడు. అమెరికాలో లక్షల మంది చచ్చిపోయారు. వీళ్ళు రిపోర్టింగ్ ఇచ్చిన టీవీ వాళ్ళని అప్పట్లో నేను ఒక పెద్ద పాపులర్ విలేకరు కూడా నేను క్వశ్చన్ అడిగితే అతను సమాధానం తప్ప తెలమొహం వేశాడు.
హ్మ్.
అమెరికాలో రోజుకి ఇన్ని లక్షల మంది చచ్చిపోతున్నారు అంటున్నావు, ఎక్కడ చచ్చిపోతున్నారు? న్యూయార్క్లో రోజుకి పది లక్షల మందికి వచ్చి లక్ష మంది చచ్చిపోయిన రోజున డల్లాస్లో పది మంది కూడా రాలా.
హ్మ్.
మరి ఇదేంటి మరి? రెండు అమెరికానే కదా. న్యూయార్క్లో చలి ఉంటుంది, డల్లాస్లో ఎండలు ఉంటాయి. మరి బుర్ర వాడాలి కదా నువ్వు, అంటే దీన్ని బట్టి అర్థం కావాలి కదా. ఇదంతా ఎక్కడొచ్చింది? యూరోప్. నువ్వు మొత్తం ఆరోగ్యాన్ని అద్భుతంగా పాటించి ఇటలీ కానీ, స్వీడన్ కానీ, డెన్మార్క్ కానీ, ప్రతి దేశం, జర్మనీ కానీ కుప్పకూలిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ కరోనా రానాడంటూ లేడు.
హ్మ్.
వాళ్ళకు ఉండే ప్రొటెక్టివ్ మేకప్. ఎందుకని? చలి దేశాలు, చలికి లంకి పడదు.
హ్మ్.
కరోనా is basically అంటే బేసికల్గా లంగ్ ఎఫెక్ట్ చేసేది కదా, లంగుకి చలికి పడదని తెలుసు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మన వాళ్ళందరూ తీసుకెళ్ళి ఇక్కడ ఇండియాలో చచ్చిపోయినా లెక్కేసుకో.
హ్మ్.
నీకు తెలిసిన ప్రతి శవం, ప్రజలందరూ మీరు గమనించండి, నేను మీ ద్వారా చెప్తాను ఐడ్రీమ్ ద్వారా, మీ కరోనా టైంలో గుర్తెచ్చుకోండి, మీకు తెలిసిన ప్రతి శవం హాస్పిటల్ నుంచి వచ్చింది.
హ్మ్.
ప్రతి శవం ఇంట్లో ఎవడో చావాల. అంటే ఏం జరిగింది? ఏం జరిగిందంటే మామూలుగా ఉబ్బసం వచ్చిన వాళ్ళు వీళ్ళు మాస్కులు పెట్టుకుని బయటికి రారు, అంటే చలిగాళ్ళు పడదనేది అందరికీ తెలిసిందే.
హ్మ్.
వీళ్ళని ఇంట్లో ప్రశాంతంగా బతికేవాడిని తీసుకెళ్ళి ఐసీయూ అని ఒక డెత్ బాక్స్లో పెట్టారు, ఒక కోల్డ్ ఫ్రీజర్ లాంటి బాక్స్లో పెట్టారు, దాన్ని ప్రీ మార్చరీ అంటారు, దాంట్లో పెట్టారు.
అది చలి, పది ఏసీలు పెడతారు దాంట్లో, విపరీతం చలి, అది బయటికి వెళ్ళకుండా నాలుగు తలుపులు పెడతారు. లంగుకి తలుపుకి ఏంటది, ఏమవుతారు? అప్పట్లో నేను చెప్పా, అరే బాబు ఎండలో కూర్చోబెట్టండి వాళ్ళు తీసుకెళ్ళి పైన, పొద్దున్నే ఎండ తగులుతా ఫ్రెష్గా వస్తుంది.
హ్మ్.
కార్పొరేట్ హాస్పిటల్ అంటే పైన అప్స్టైర్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలా కూర్చోపెట్టి మన శిలను పెట్టి దానికే పెట్టండి అంటే కొంతమంది ఎగతాళిగా మాట్లాడారు.
హ్మ్.
మరి చివరి రిజల్ట్ ఏమైంది? లంగ్కి నేచర్ గాలిస్తే పనిచేస్తాను, పెంట ఏసీ గాలిచ్చి ఇప్పుడు వంద మంది ఉంటారు మా ఏసీలో. ఇప్పుడు నీకు నాకు ఇంకోళ్ళు ఇప్పుడు కెమెరామెన్లు ఇద్దరు ఉన్నారు, నలుగురికి ఒక్కొక్కరికి ఐదారు జబ్బులు ఉన్నాయనుకో.
<chuckles>
మనం వెళ్ళేటప్పటికి అందరికీ ఇరవై జబ్బులు ఉంటాయి ప్రతి ఆడికి. ఎందుకని అక్కడి నుంచి పోవు కదా, వీడు బయట నుంచి రావంటాడు, వచ్చింది లోపల రోగిష్టాలు కదా. ఈ రోగిష్టాలు ఒకటి జబ్బు ఇంకోటి కంటిస్తాడు కదా.
హ్మ్.
నీ దగ్గర నర్సు వచ్చి సర్వీస్ చేస్తుంది ఐసీ బెడ్ దగ్గర, ఆ బెడ్ దగ్గర నా దగ్గరకు వచ్చి అదే నర్సు చేస్తుంది, కానీ మళ్ళీ వెళ్ళి ఇంటికి వెళ్ళి స్నానం చేసి వచ్చి నా దగ్గరికి వస్తుందా? ఆ నర్సు నీ దగ్గర తెచ్చి నాకు మోసుకొస్తుంది కదా. ఈ చిన్న కామన్ సెన్స్ లాజిక్ ఎలా మర్చిపోయారు? సరే, ఇది చలికి సంబంధించి vitamin d అర్థమైందా? అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? ఎండకు సంబంధించి vitamin d బాగున్న వాళ్ళని కరోనా ఏం పీకలైపోయింది.
హ్మ్.
ఎండ దేశాల్లో ఏం జరగల, చలి దేశాలను ఎఫెక్ట్ చేసింది. ప్రతి జబ్బుకి శరీరంలో గొప్పతనం తెలుసా? ప్రపంచంలో ఏ విటమిన్కి దాన్ని తీసుకున్న రిసెప్టర్ సెపరేట్గా లేదు. హార్మోన్కి వేరే ఉన్నాయి కానీ అసలు విటమిన్కి లేవు.
హ్మ్.
మరి డి విటమిన్కి విడిఆర్ vitamin d రిసెప్టర్ అని శరీరంలో ఉందంటే vitamin d ప్రాధాన్యత శరీరం ఎంత ఉంది?
హ్మ్. హ్మ్.
ఆ ఎండ ఉంటేనే, ఆ vitamin d three ఉంటేనే బోన్స్కి, టీత్కి, పంటికి బలంగా ఆహారం అందుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? కాల్షియాన్ని మనం అబ్జర్వ్ చేసి, అంటే కే టూ సహకారం కూడా తీసుకుని కాల్షియాన్ని అబ్జర్వ్ చేసి దాన్ని మన బోన్ స్ట్రెంగ్త్ ఉండాలంటే ఏంటి?
హ్మ్.
కాల్షియం కావాలి.
యెస్.
నువ్వు ఆ కాల్షియం తింటున్నావు, కాల్షియం సప్లిమెంట్లు వేసుకుంటున్నావు, అది కొలంలో కూర్చుంది.
హ్మ్.
దాన్ని తీసుకొచ్చి బోన్స్కి అందించేది ఎవరు? D three.
హ్మ్.
ఎవడు చూసినా సింగిల్ డిజిట్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు నీకు ట్రాన్స్పోర్ట్లో లారీ సామాన్ వచ్చినాయి అనుకోమ్మా, నువ్వు దాని తేటానికి టీవీఎస్ ఫిఫ్టీ వేసుకెళ్ళావు అనుకో, నీ ఇంటికి టీవీఎస్ ఫిఫ్టీ సరిపడా సామాన్ వస్తాయా, లారీ సామాన్ వస్తాయా?
హ్మ్. హ్మ్. టీవీఎస్ సరిపడా వస్తాయి.
అంతే కదా, సింపుల్ లాజిక్ కదా.
హ్మ్.
నువ్వు కాల్షియం బోల్డ్ ఉంది, డి విటమిన్ ఐదో ఆరో ఉంది లేదా పది ఉంది, నువ్వు పదికి సరిపడా డి విటమిన్ కాల్షియంనే తీసుకురాగలదు, బోన్స్కి అందించగలదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నీ పళ్ళన్నీ బలహీన పడిపోతాయి కదా.
అవును.
పాత తరంలో పెద్దాళ్ళు తొంభై ఏళ్ళు వచ్చినా ముగ్గు జాంకాయ ఎట్ట కనిపిస్తున్నారు అనేవాళ్ళు, ముగ్గు పచ్చి జాంకాయ అనేవాళ్ళు. ఎందుకని వాళ్ళ పళ్ళన్నీ ఎందుకు బాగుండే? వాళ్ళు ఎండలో చొక్కా లేకుండా పనిచేసేవాళ్ళు, ఇంత నెయ్యి వేసుకునేవాళ్ళు. ఎండ నెయ్యి దెబ్బకి బాగా డి విటమిన్ ఉండేది.
హ్మ్.
ఆ కాల్షియం బాగా కాల్షియం కూడా బాగా తినేవాళ్ళు. న్యాచురల్ ఫుడ్స్లో కాల్షియం ఉండేది. ఆ కాల్షియం తింటే డైరెక్ట్ ఆ ఫుడ్లో అబ్జర్వ్ చేసి పళ్ళకాటి పెట్టేది.
హ్మ్.
బోన్స్ డాబా మించి దూకిన కాళ్ళు ఇరిగేది. వాళ్ళు సైకిల్ మించి పడితే రెండు కాళ్ళు ఇరుగుతుంది మన పిల్లలకి.
ఇప్పుడు మీ దగ్గరికి పేషెంట్స్ వస్తారు గదా!
యా,
ఈ డి విటమిన్ డెఫిషియన్సీ వల్ల ఎలాంటి జబ్బులున్నోళ్ళొస్తున్నారు?
ప్రతి జబ్బు అసలు డి ఎంత మిరకల్ అంటే ఈ ప్రపంచంలో నాకంటే ఉదాహరణ ఎవడో లేడు.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడైతే డి త్రీ నా దగ్గర రాగా నూట యాభై రెండు వందలు వచ్చాడు చూసుకుంటా. ప్రజలందరికీ ఇంకో విషయం చెప్పాలి. ఈ డి త్రీకి ఒక టాక్సిసిటీ అనే సెట్ చేద్దాం అనుకున్నప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఒక లిమిట్ పెడదాం అంటే లిమిట్ పెడదాం అనుకున్నారు. మొదట పెడదాం అనుకున్నప్పుడు ఏం చేశారంటే అది వాళ్ళు డిసైడ్ చేసింది అప్పుడు ఏదైతే వంద టాక్సిసిటీ పెట్టారో అది పెట్టిన టీం డిసైడ్ చేసింది ఎంతంటే మూడు వందలు.
హ్మ్. హ్మ్.
మూడు వందలు దాటితే ప్రమాదం అనేది వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ వాళ్ళ హాఫ్ నాలెడ్జ్ ఉద్దేశం.
హ్మ్.
కానీ మూడు వందలు అంటే ప్రజలనరని, ప్లస్ మళ్ళీ మూడు వందలు మరీ సేఫ్టీగా మినిమంగా ఉండేట్టు ప్రజలు చూడాలి, భయపెట్టాలని వందగా సేఫ్ సైడ్గా డిసైడ్ చేశారు.
హ్మ్. హ్మ్.
నిజానికి ఆ టీము ఒరిజినల్గా పెట్టింది సేఫ్టీ లెవెల్ అనుకుంది త్రీ హండ్రెడ్.
హ్మ్.
సో మనలో ఎవరికి సింగిల్ డిజిటే దాటదు.
ఎస్.
డబ్ నేను ఇన్ని వేల మందిలో డబుల్ డిజిట్ దాటదు.
హ్మ్.
ఆ మధ్యన దుబాయ్ వెళ్ళినప్పుడు మీటింగ్లో మాట్లాడితే డి విటమిన్ డబుల్ డిజిట్ దాటిన చేతులు ఎత్తమంటే చాలా తక్కువ మంది లేపారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా పద్నాలుగు పదిహేను అసలు ఇరవై దాటిన లేడు అన్ని వందల మందిలో.
హ్మ్. హ్మ్. సో ఎవరికైనా డౌట్ ఉంది, మేము దీనికోసం డైట్ కావాలనుకున్నామంటే కాంటాక్ట్ చేయాలని కోరుకున్నామండి. చాలా చక్కటి information. Thank you so much.
Right.